To Andhra Pradesh. Prohibitory orders have been imposed in Vinukonda town of Andhra Pradesh's Palnadu district after a shocking and brutal murder.
Rashid దారుణ హత్యకు గురయ్యాడు. Vinukonda లో కొబ్బరి బోండాల కత్తితో మాటు వేసి
పల్నాడు జిల్లా Vinukonda లో జరిగిన రషీద్ హత్యలో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
చనిపోయిన రషీద్, నిందితుడు జిలానీ ఇద్దరు వైసీపీ కార్యకర్తలే.
Hi, welcome to our channel. ఈరోజైతే మనం డిస్కస్ చేయబోయే విషయం, నిన్న ఏదైతే ఘటన జరిగిందో Vinukonda లో, అది ఈ రాష్ట్రంలో అయితే ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే ఎప్పుడు జరగని విధంగా Vinukonda లో అయితే ఒక ఘోర విషయం అయితే జరిగింది. ఆ ఘటనను అయితే మనం చూపిలేము, ఎందుకంటే కమ్యూనిటీ స్ట్రైక్స్ వస్తాయి కాబట్టి. ఆ ఘటనలో చాలా కిరాతకంగా నడి రోడ్డుపై అందరూ చూస్తుండగా ఆ ఘటన జరిగింది. కానీ ఆ ఘటనలకు కారణం ఏంటి? వైసీపీ వర్షన్ ఏంది, టీడీపీ వర్షన్ ఏంది? వైసీపీ ఏం చెప్తుంది? టీడీపీ వ్యక్తి వైసీపీ మనిషిని చంపేశారని చెప్తుంది. కానీ టీడీపీ అయితే అది గతగా వైసీపీలో ఉండంగా, వీళ్ళిద్దరూ వైసీపీలో ఉండంగా జరిగిన ఘటన వల్ల ఈరోజు అతను పగతో ఇలా చేయడం జరిగిందని అయితే సమాచారం తెలుస్తుంది. దీంట్లో అసలు విషయాలు ఏంది, మన దగ్గర ఉన్న ఆధారాలు ఏందనేది పరిశీలించి ఈ విషయంపై పూర్తి విశ్లేషణ చేయడానికైతే మనం ప్రయత్నిద్దాం. ఇక్కడ చూసుకుంటే ఇతనే రషీద్ అనే వ్యక్తి, ఇతన్నే ఘోరంగా నడి రోడ్డుపై అయితే కిరాతకంగా చంపడం అయితే జరిగింది. ఇది మనం చూసుకుంటే ఇది సంఘటన. ఇతను రషీద్. కానీ ఈ రషీద్కి మరియు ఏదైతే ఇతన్ని చంపిన జిలానీకి గతంలో ఒక వివాదం జరిగింది. ఆ వివాదమే ఈరోజు ఈ ఘటనకి కారణం అనేది తెలుస్తుంది. అయితే వెనక వైసీపీ ఉందనేది అయితే టీడీపీ ఆరోపణ. అలాగే వైసీపీ ఆరోపణ ఏంటంటే ఈ ఘటన చేసింది టీడీపీ మనిషి, టీడీపీ కార్యకర్త అని అయితే చెప్తున్నారు. కానీ దీంట్లో నిజాలేంది, అలాగే మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి, మన అలాగే పోలీసులు చెప్పిన వివరణ ఏంటి, ఇవన్నీ ఒకసారి అయితే పరిశీలించడానికి ప్రయత్నిద్దాం మనం. అయితే ఇక్కడ ఈ ఘటన జరిగింది మొన్న అర్ధరాత్రి పూట అయితే నడి రోడ్డుపై, ఏదైతే Vinukonda నడి రోడ్డుపై అయితే ఈ ఘటన జరిగింది. ఈ ఘటన జరిగిన తర్వాత ఒక 2 గంటలు సుమారు పరిశీలించిన తర్వాత పోలీసులందరూ ఎస్పీ గారు చెప్పిన ప్రకారం అయితే ఈ ఘటనకి ఎటువంటి పొలిటికల్ ఎజెండా లేదు, ఏ పొలిటికల్ నాయకుడు ఈ ఘటన వెనక లేడని అయితే ఎస్పీ గారు అయితే స్పష్టంగా చెప్పారు. తర్వాత మనం కొన్ని వివరాలు ఉన్నాయి మన దగ్గర, ఆ వివరాలు అయితే మనం పరిశీలించడానికి ప్రయత్నిద్దాం. ముందుగా చూసుకుంటే ఇతనైతే రషీద్, ఇతనైతే మరణించారు ఇతనైతే ఆ ఘటనలో. అయితే ఇతన్ని చంపిన అతనైతే జిలానీ అనే వ్యక్తి. ఈ ఇద్దరికి ఒక అతనితో సంబంధం ఉంది. అతనే పిఎస్ ఖాన్. అతను Vinukonda లో మైనారిటీ నాయకుడిగా ఉన్నాడు. అలాగే అతనిపై పలు కేసులు ఉన్నాయనే సమాచారం అయితే ఉంది. అతను ఒక రౌడీ షీట్ కూడా ఓపెన్ అయి ఉందని అయితే సమాచారం ఉంది. అతను గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని అయితే చాలా దగ్గరగా కలిసినట్టయితే ఫోటోలు కూడా కనిపిస్తున్నాయి. ఈ పిఎస్ ఖాన్ అయితే ఎవరైతే ఉన్నారో ఆ పిఎస్ ఖాన్ కింద ఈ రషీద్ అనే వ్యక్తి మరియు అలాగే జిలానీ అనే వ్యక్తి ఇంతకుముందు గతంలో ఒకే పార్టీలో వైఎస్ఆర్సీపీలో అయితే కొనసాగారు. అదే సమయంలో వీళ్ళిద్దరి మధ్య వివాదం అయితే జరిగింది. ఒక పార్టీలో వీళ్ళిద్దరూ ఉండంగా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకొని ఘర్షణ అయితే మొదలైంది. ఈ రషీద్ అనే వ్యక్తి గతంలో జిలానీ అనే వ్యక్తిపై దాడి చేశారు. కానీ ఆ సమయంలో జిలానీ అనే వ్యక్తి ఇంట్లో లేకపోవడంతో వాళ్ళ అన్నపై దాడి చేశారు. ఈ ఫోటోలు అయితే మీకు కనిపిస్తున్నాయి స్పష్టంగా. వాళ్ళ అన్నపై దాడి చేశాడు. ఎప్పుడు ఎవరు రషీద్ ఖాన్ గతంలో ఎవరైతే ఉన్నారో అతను వాళ్ళ అన్నపై అయితే దాడి చేశాడు. దాడి చేసిన ఘటన ఫోటోలు ఇవి. అప్పట్లో గతంలో ఇది వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగింది. ఇది చూస్తున్నారా, బుల్లెట్ బయటనైతే తగలెట్టేశాడు. ఎవరనేది ఇతను చేశాడు. అది అతను అప్పట్లో కక్ష పెట్టుకొని ఎవరైతే జిలానీ అనే వ్యక్తి ఇద్దరిపై ఆ సంఘటన అలా జరగతా వచ్చింది. దాని తర్వాత ఏదైతే మొన్న జరిగిందో ఆ ఘటనలో ఇతన్ని అయితే జిలానీ చంపేశాడు. ఇది పూర్తిగా ఒక పొలిటికల్ ఎజెండా అయితే లేదు. ఎందుకంటే వీళ్ళు ఒక పార్టీలో ఉండి ఆ పార్టీలో ఒకరిపై ఒకరు విమర్శ చేసుకొని జరిగిన ఘటన మాత్రమే. ఎస్పీ గారు కూడా అదే చెప్పారు, పొలిటికల్ ఎజెండా ఏం లేదని. ఈ ఘటనకి పూర్తి సమాచారం అయితే ఇది. ఇంకా మనం సమాచారం ప్రయత్నిద్దాం, మ్యాటర్ అయితే ఉంది. ఇప్పుడు రషీద్ బలి కావడానికి కారణాలు, గతంలో ఘటనలు. బొల్లి పాపానికి పిఎస్ ఖాన్. అది బొల్లి అంటే ఇతను గతంలో వైసీపీ ఎమ్మెల్యే. ఇతని అండ చూసుకొని పిఎస్ ఖాన్ ఒక రౌడీ షీట్గా మారి ఇలా పిల్లల్ని దగ్గర పెట్టుకొని గొడవలు అయితే చేస్తున్నారని అయితే ఆరోపణ అయితే ఉంది. మృతుడు రషీదు అలాగే హంతకుడు జిలానీ వీరిద్దరు గతంలో ఏడాది వరకు వైసీపీకి చెందిన వారే గతంలో. కానీ ఇప్పుడు పిఎస్ ఖాన్ అనుచరులు వీళ్ళు. గతంలో రషీద్ అనే వ్యక్తి అలాగే జిలానీ ఎవరైతే చంపారో ఎవరైతే చంపబడ్డారో వాళ్ళిద్దరూ కూడా వైసీపీకి చెందిన వారే. వారు పిఎస్ ఖాన్ అనుచరులుగా కొనసాగుతున్నారు. ఆ PS Khan minority, YCP minority లీడర్గా ఉన్నాడు. పార్టీ కార్యంలో పిఎస్ ఖాన్ వర్గం నుండి పాల్గొనే గ్యాంగ్ సభ్యులు. పార్టీ కార్యక్రమంలో ఈ గ్యాంగ్ సభ్యులందరూ అయితే పాల్గొనేవారు.
గత ఏడాది ఏకాదశి రోజున ఈ గ్యాంగ్ అంతా Vinukonda పట్టణంలో పద్మప్రియ లాడ్జ్లో జరిగిన పార్టీలో పాల్గొని గత విషయంలో విమర్శలు ఆరోపణలు చేసుకొని ఘర్షణ మొదలైంది. పార్టీలో పాల్గొని వీళ్ళు గతంలో చేసుకున్న గొడవలు గుర్తు తెచ్చుకొని వీళ్ళైతే ఘర్షణ మొదలైంది. ఆ ఘర్షణ కొనసాగడంతో బీర్ల బాటిల్తో దాడి చేశారు. ఎవరు దాడి చేశారు? ఇక్కడ జిలానీ అనే వ్యక్తి దాడి చేశారు. ఆ దాడి చేసడంలో ఆ గొడవలో పిఎస్ ఖాన్, ఇది గతంలో జరిగిన గొడవ. ఈ గొడవలో పిఎస్ ఖాన్ రషీద్కు మద్దతు పలికాడు. రషీద్కు మద్దతు పలికి రషీద్ ద్వారా రషీద్కు మద్దతు పలికి జిలానీపై అటాక్ చేపించాడు. ఆ అటాక్ చేసిన ఫోటోలే ఇవి గతంలో. ఆ గొడవ కారణంగానే ఈరోజు ఏదైతే 2 రోజుల ముందు జరిగిన Vinukonda ఘటన కారణం. కానీ ఇక్కడ చూసుకుంటే వైసీపీ పైన టీడీపీ, టీడీపీ పైన వైసీపీ విమర్శలు అయితే చేసుకుంటున్నాయి. దీనికి పులి స్టాప్ ఏంటంటే ఈ మొత్తం కథనం వెనక ఇది గతంలో జరిగిన గొడవ ఇద్దరి మధ్య. అప్పుడు వాళ్ళిద్దరు ఒకే పార్టీలో ఉన్నారు. ఆ ఒకే పార్టీలో ఉండి పిఎస్ ఖాన్ అనే వ్యక్తి దగ్గర వీళ్ళు అనుచరులుగా ఉన్నారు. ఆ అనుచరులుగా ఉన్నప్పుడే గొడవ జరిగింది. అప్పుడు ఎవరైతే పిఎస్ ఖాన్ అయితే ఉన్నాడో ఆ పిఎస్ ఖాన్ రషీద్కి మద్దతు ఇవ్వడంతో జలీల్కి కోపం వచ్చి ఆ జలీల్ పార్టీ మారిపోవడం జరిగింది. పార్టీ మారిపోయి ఇప్పుడు ప్రజెంట్ టీడీపీలోకి వచ్చారు కాబట్టి అతను ఎప్పుడో రాలేదు, గత కొద్ది రోజుల క్రితమే టీడీపీలోకి వచ్చాడు. టీడీపీలోకి వచ్చారు, ఈ ఘటన జరిగింది. అందుకని టీడీపీకి అంటగడుతున్నారు ఈ విషయాన్ని. అతను టీడీపీ కార్యకర్త. అయితే ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే అతను ఎప్పుడో రాలేదు, కొద్ది రోజుల క్రితమే ఎన్నికల ముందే వచ్చాడు అతను. అది కూడా ఎందుకు వచ్చాడు? పిఎస్ ఖాన్ అనే వ్యక్తి రషీద్ ఖాన్కి మద్దతు ఇచ్చాడు కాబట్టి అతను టీడీపీలో చేరడం జరిగింది. దీనికి టీడీపీకి ఎటువంటి సంబంధం లేదైతే క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో వైసీపీలోనే ఉన్నాడు, ఆ వైసీపీలోనే గొడవ జరిగింది. ఆ వైసీపీలో జరిగిన గొడవకే ఈరోజు ఆయన కక్ష తీర్చుకున్నాడు. ఇది వ్యక్తిగత కక్ష కాబట్టి దీనికి పార్టీకి ఎటువంటి సంబంధం లేదు, ఏ నాయకుడికి సంబంధం లేదు. ఇంకా వైసీపీకి సంబంధం ఉంది. ఎందుకంటే ఈ పిఎస్ ఖాన్ అనే వ్యక్తి వైసీపీకి సంబంధించిన వ్యక్తి. ఆ పిఎస్ ఖాన్ రెచ్చగొట్టే అప్పట్లో రషీద్ ఖాన్ని జలీల్ ఖాన్ పైకి గొడవకు పంపించాడు కాబట్టి ఈరోజు ఈ ఘటనకు కారణం అయింది. ఇది విశ్లేషణ. మీకు విశ్లేషణ కానీ నచ్చినట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ అయితే మీ అభిప్రాయం రూపంలో తెలియజేయండి. Thank you.